ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వృశ్చిక రాశిలోకి బుధుడు ఆల్రెడీ ప్రవేశించాడు. ఇక నుంచి ఈ రాశుల వారికి కొత్త జీవితం ప్రారంభం కాబోతుంది. సో అందులో ఏ రాశులు ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. గత అక్టోబర్ 31వ తేదీన వృశ్చిక రాశిలో ప్రవేశించిన బుధుడు ఈ రాశిలో జనవరి 4 వరకు కొనసాగడం ఒక విశేషం. వక్రగతిలో ఉన్న శని, గురు గ్రహాలు ఈ బుధుడిని పూర్ణ దృష్టితో వీక్షించడం మరో విశేషం. సాధారణంగా బుధుడు ఏ రాశిలోనూ 3 వారాలకు మించి సంచారం చేసే అవకాశం అయితే ఉండదు. అందుకు భిన్నంగా ఈసారి ఏకంగా 64 రోజులు వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ దీర్ఘకాలిక సంచారంతో పాటు అత్యంత ప్రధాన గ్రహాలైన శని, గురువులు బుధుడిని వీక్షించడం వల్ల బుధుడు కొన్ని రాశుల వారి జీవితాల్లో కొత్త ధనాన్ని నింపే అవకాశం ఉంటుంది. ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యక్తిగతంగా, కుటుంబపరంగా ఏదో విధమైన కొత్త ధనాన్ని నింపడం జరుగుతుంది. మరి ఆ రాశుల్లో వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి. మరి ఈ రాశుల వారికి జీవితం సమూలంగా మారిపోయే అవకాశం అయితే ఉంది. ఈ రాశుల వారికి పెళ్లితో వీరి జీవిత గమ్యం మారిపోయే అవకాశం అయితే ఉంది. ఆర్థిక సమస్యల నుంచి దాదాపుగా పూర్తిగా బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు బదిలీ కోసం ఎదురు చూస్తుంటే దానికి అవకాశం ఉంది. కొత్త ప్రదేశంలో కొత్త జీవితం ప్రారంభించడం జరుగుతుంది. ఇక కొత్త వారితో పరిచయాలు వృద్ధి చెందితే ఆస్తి, గృహ సంబంధమైన విషయాల్లో ఒప్పందాలు చేసుకుంటారు. ఉద్యోగంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. సంతాన యోగానికి బాగా అవకాశం అయితే ఉంది. సామాజికంగా కొత్త వారితో పరిచయాలు ఏర్పడడం వల్ల ఆశించిన గుర్తింపు కూడా లభిస్తుంది. అనుకోకుండా అనేక విధాలుగా సంపద బాగా వృద్ధి చెందుతుంది. అలాగే హోదాలు పెరుగుతాయి. అనుకోకుండా భూ లాభం కలుగుతుంది. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం కూడా లభిస్తుంది. మీరు విదేశాల్లో ఉన్న వ్యక్తితో పెళ్లి సంబంధం కుదుర్చుకునే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఇక మీరు నిరుద్యోగులైతే కొత్త ఉద్యోగం సంపాదించుకోవడానికి ఇది మంచి సమయం. మీరు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారైతే సఫలమై దూర ప్రాంతంలో ఉన్న వ్యక్తితో సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. నూతన గృహ ప్రవేశం చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే సరికొత్త ఆదాయ అవకాశాలు అందివస్తాయి. వృత్తి కానీ వ్యాపారంలో కానీ కీలక మార్పులను చూస్తారు.
అలాగే ఆశించిన ఉద్యోగంతో పాటు కోరుకున్న పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఇక ఊహించని పరిచయాలు కూడా మీకు ఏర్పడతాయి. నిరుద్యోగుల కల అనేది సాకారం కాబోతుంది. మీరు ఇక వ్యాపార రీత్యా లేదంటే వృత్తి రీత్యా ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఉంది. గృహ వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. విలాసవంతమైన జీవితం ఈ రాశుల వారికి ఏర్పడబోతుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.